ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలి ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నా. ప్రతి ఉదయకాలపు ఆరాధనలో నాయన పాల్గొంటూ నీ యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని, ప్రతి విశ్వాసిని కూడా దీవించి ఆశీర్వదించి నాయనా మమ్మలను నీ రక్షణలో కొనసాగటానికి కృప చేయమని యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము, పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచ తగినది క్రీస్తేసు నామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసు నామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసు నామము. సమస్త బాధలను తొలగించును అభిషక్తుడగు క్రీస్తు నామము. సమస్త బాధలను తొలగించును అభిషక్తుడగు క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచ తగినది క్రీస్తేసు నామము. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసు నామము. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసు నామము. శత్రు సమూహముపై జయమునిచ్చును జయశీలుడైన యేసు నామము. శత్రు సమూహముపై జయమునిచ్చును జయశీలుడైన యేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము.
ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున మరి యొక్క శుభాకాంక్షలు తెలియచేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా, ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధనలో దైవవాక్యాన్ని కలిసి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాన్ని అందరము తెరచి యెషయా గ్రంథము 26వ అధ్యాయము 4వ వచనాన్ని మరలా చదువుకుందాం. 26వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. యెహోవాయే నిత్యాశ్రయదుర్గం, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. ఈ రెండవ మాట చెప్పుకుందాం, యుగ యుగములు దేవుని నమ్ముకొనుడి. ప్రియ దేవుని బిడలారా, నిన్నటి దినాన్న మన యొక్క వాక్య ధ్యానములో నిత్య ఆశ్రయ దుర్గము, అటువంటి దేవుని ఈవేళ వాక్య ధ్యానములో మనకు అంశము ఆయనను నమ్ముకొనుట, దేవునిని నమ్ముకొనుట. దేవునిని ఎందుకు నమ్ముకోవాలి అని మనం ఒక ప్రశ్న వేసుకుందాం ప్రియులారా. దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం, దేవుడు నమ్మదగిన దేవుడు. యెహోవా యందలి భయభక్తులు గలవానికి, యెహోవా యందలి భయభక్తులు కలవానికి ఏ మేలు కొదవలేదు. కాబట్టి దేవుని యొక్క వాక్యము అంటూ ఉన్నది, ఆయన ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు, ఆపత్కాలములో నమ్మదగిన సహాయకుడు. కాబట్టి ఆయనను మనము నమ్మవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. కానీ అన్ఫార్చునేట్గా, అంటే దురదృష్టవశాత్తు మనం ఏం చేస్తామంటే నమ్మదగినటువంటి వారిని నమ్మం. మరి ఎవరిని నమ్ముతాం? మనల్ని ఎవరైతే మోసపుచ్చుతారో వాళ్ళని మనం నమ్మటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కాబట్టి నమ్మదగిన వారు లోకంలో ఉంటారు, నమ్మదగనటువంటి వారు లోకంలో ఉంటారు. మరి ఎలాగూ తెలుస్తుంది అంటే అది మన వివేచన, వారి కార్యాలను బట్టి వాళ్ళని నమ్మాలా నమ్మకూడదా అనే ఆ యొక్క ఫలితాలు దాని మీదే ఆధారపడి ఉంటాయి. దేవుడు మనకు జ్ఞాన వివేకము కలిగిన ఆత్మను మనకిచ్చాడు.
కానీ మనం ఏం చేస్తామంటే వాళ్ళు చేస్తున్న కార్యాలు అన్నీ మనకు తెలుసు, అయినప్పటికీ కూడా నట మనం ఏం చేస్తామంటే అటువంటి వారిని నమ్ముతాం. కానీ దేవుని వాక్యం ఈ ఉదయకాలం మనల్ని హెచ్చరిక చేస్తూ ఉంది. నీవు యెహోవాను నమ్ముకో, యెహోవాను నీవు నమ్ముకుంటే నీవు ధన్యుడవు. దైవవాక్యం అంటుంది, యెహోవా తమకు దేవుడు కాగలిగిన జనులు ధన్యులు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అందుకనే ఇక్కడ ఆదికాండములో 15వ అధ్యాయములో 6వ వచనములో ఇక్కడ ఒక మాట, యెహోవా యెహోవా ఏం చేశాడట? అది యెహోవాను అతడు నమ్మాడు. అతడు యెహోవాను నమ్మాడు అంటే అబ్రహాము దేవుని నమ్మాడు. దేవుని నమ్ముట వలన మనకి ఏం కలుగుతుంది అంటే, యెహోవాను నమ్ముట వలన అది నీతిగా ఎంచబడాను అని దేవుని యొక్క వాక్యము ప్రియుల. కానీ మనం అనుకుంటాం అన్నీ తెలుసు నాకు, నాకెవరో చెప్పక్కర్లేదు అని అనుకున్న వ్యక్తులు అనేక మంది ఒక్కొక్కసారి రాంగ్ డైరెక్షన్లో పడిపోయే ప్రజానీకాలు మనం చూస్తూ ఉంటాం. దైవ గ్రంథంలో కూడా అటువంటి వ్యక్తులు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు ప్రియులారా. కాబట్టి నీవు ఇక లోకం వైపు చూడొద్దు, మనుష్యుల వైపు చూడొద్దు. మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం కదా, మనం బోధిస్తూ ఉంటూ ఉన్నాం కదా, అనేకమైనటువంటి సంగతులు మనం ఆధ్యాత్మికంగా వాక్య భాగంలో వింటూ ఉంటాము కదా. కాబట్టి ఎవరు ఏది నిజము? అందుకనే సృష్టి ఆరంభములో తండ్రి అయిన యెహోవా దేవుడు ఎంతో ప్రేమతో ఆదాము హవ్వలకు ఈ పండు తింటే చనిపోతారని చాలా సూటిగా చెప్పాడు. కానీ ఇక్కడ ఆ యొక్క ఆదాము హవ్వలకు ఆ మాట చాలా బాధ కలిగించి ఉంటుంది. ఏంటా ఇవి, దీన్ని తినొద్దు అంటున్నారు. అపవాది వచ్చింది, డైవర్ట్ చేస్తా ఉన్నది, చక్కగా తీపి తీపి కబుర్లు చెప్పింది, అది వాళ్ళకి ఇంపుగా ఉంది కాబట్టి తిన్నారు. దాని ఫలితం మరణాన్ని కొని తెచ్చుకున్నాం. కాబట్టి అపవాది యొక్క మాటలు అవి చాలా తీపిగా ఉంటాయి, కానీ సత్యముతో యథార్థముతో కూడిన మాటలు చేదుగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఎవరి మాటలు నమ్మాలి అంటే లోకము, లోకస్తులు కాదు. మరి ఎవరు? దేవుని యొక్క మాటలు నమ్మవలసినటువంటి అవసరత. అందుకే 40వ సంకీర్తన 4వ వచనములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యం సూటిగా మాట్లాడుతుంది. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు అని దేవుని యొక్క వాక్యము మాట్లాడుతుంది. 37వ సంకీర్తన 5వ వచనములో యెహోవాను నమ్ముకునము, ఆయన నీ కార్యములు నెరవేర్చును. ఎందుకు నీ కార్యములు నా కార్యములు నెరవేర్చబడాలి అంటే ఆయనను మాత్రమే నమ్ముకొనవలసినటువంటి అవసరత ఉంటుంది. అందుకే దేవుని వాక్యం అంటుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తము, చెప్పండి, వెరీ గుడ్, సాధ్యం. నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తమును సాధ్యము అని దేవుని యొక్క వాక్యము ఇక్కడ సెలవిస్తుంది. అందుకని మత్తయి సువార్త 9వ అధ్యాయం 28వ వచనములో యేసు ప్రభు అంటాడు, నేను ఇది చేయగలనని నీవు నమ్ముచున్నావా? నేను స్వస్థపరచగలిగినని నీవు నమ్ముచున్నావా? అవును ప్రభువా అని జవాబు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి మొట్టమొదటిగా దేవుని యందు నమ్మిక మనం కలిగి మనం ఉండాలి. ఏ మనస్సు ఏ హృదయముతో అంటే సామెతల గ్రంథం 3:5 వచనములో నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచు. పూర్ణ హృదయముతో, సంపూర్ణమైన, without any doubt, without any suspicion మనము దేవుని యందు నమ్మిక మనం ఉంచుదాం. అలాగే సామెతల గ్రంథం 28వ అధ్యాయం 25వ వచనములో యెహోవా యందు నమ్మిక ఉంచేవాడు, దాని గొప్పతనం ఏంటంటే వర్ధిల్లతాడు. నువ్వు వర్ధిల్లాలి, నీ కుటుంబం వర్ధిల్లాలి అనుకుంటున్నావా? ఆయన నీవు నమ్మవలసిన అవసరత. సామెతల గ్రంథం 29వ అధ్యాయము 25వ వచనములో యెహోవా యందు నమ్మకముంచువాడు సురక్షితముగా ఉంటాడు. దేవుని యందు నమ్మకముంచువాడు సురక్షితముగా ఉంటాడు. మరి ఎవరు నమ్మకం ఉంచారు? ఎవరు? వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆలోచన చేస్తే సామెతల గ్రంథం 14వ అధ్యాయం 15వ వచనంలో అంటాడు, జ్ఞానము లేనివాడు అక్కడ ప్రతి మాట వింటాడట, అన్నీ చూస్తూ ఉంటాడు, ఏం జరుగుతుందో చూస్తూ ఉంటాడు, ఎవరు ఎటువంటి వాడు చూస్తూ ఉంటాడు. కానీ ఏం చేస్తాడు? ప్రతి మాట నమ్ముతాడు. బైబిల్లో అటువంటి వ్యక్తికి ఇచ్చిన టైటిల్ ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? జ్ఞానము లేనివాడు. జ్ఞానము లేనివాడు. సామెతల గ్రంథం 26వ అధ్యాయం 25వ వచనం అంటాడు, పగవాడు ఇక్కడ ఏం చేస్తాడంటే ఆయనను నమ్మడు. పగవాడట దయగల మాటలు వాడు నమ్మడు, ఇతరుల యొక్క మాటలు నమ్మరు. కాబట్టి వేళ వాక్యములో ముగింపుగా అంటుంది, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి.
దేవుని నమ్ముకున్న వారు సురక్షితముగా ఉంటారు. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మన పెమ్మెడిగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. దేవాని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించండి, రక్షణలో నడిపించండి, స్వస్థతలు కలుగుచేయండి, ఉద్యోగ ప్రయత్నాల్లో తోడుగుండండి, పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయం ఇవ్వండి. యేసు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్టు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధం క్షమించము. శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి, విశ్వాసికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.